దసరా నవరాత్రుల్లో రెండవ రోజు గాయత్రీదేవి అవతారం. అమ్మవారికి పులిహార నైవేద్యం కింద సమర్పించాలి.
నవదుర్గలలో రెండవ అవతారం గాయత్రీదేవి అవతారం. గాయత్రి పరాశక్తి స్వరూపము. అమ్మవారు 5 ముఖాలతో 10 చేతులతో మనకు దర్శనమిస్తారు. అమ్మవారి 5 ముఖాలు సృష్టికి ఆధారమైన పంచభూతాలకు ప్రతీకలుగా చెప్తారు. గాయత్రీదేవిని వేదజననిగా ఆరాధిస్తారు. గాయత్రీదేవి సర్వ ఐశ్వర్యాలను, అనంతమైన బుద్ధిని ప్రసాదిస్తారు. గాయత్రీదేవికి ఉన్న 5 ముఖాలలో 4 ముఖాలు 4 దిక్కుల వైపు ఉంటాయి. ఐదవది ఊర్ధ్వముఖంగా ఉంటుంది. అమ్మవారు కుడి చేతిలో, ఎడమ చేతిలో పద్మాలను ధరిస్తారు. మిగిలిన చేతులతో వరద, అభయ, అంకుశ, కళాది శక్తులను ధరించి ఉంటారు.
గాయత్రీదేవి ప్రాతకాలంలో గాయత్రిగా, మధ్యాహ్నం సావిత్రిగా, సాయంత్రం సరస్వతిగా శక్తి రూపిణి అయిన అమ్మ ప్రకాశిస్తారు. గాయత్రి మంత్రజపం చేయడం చాలా విశేషమైనది. గాయత్రి మంత్రానికి 4 పాదాలు ఉంటాయి. ఒక్కొక్క పాదానికి 8 అక్షరాలు ఉంటాయి. మొదటి 3 పాదాలు ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము నుండి ఉద్భవించాయి. అలాగే 4వ పాదము అథర్వణ వేదం నుండి ఉద్భవించాయి. గాయత్రీదేవి అనుగ్రహం వల్ల గౌతమ మహర్షి లోకాలను దుర్భిక్షాన్ని నుంచి కాపాడారు. గాయత్రీదేవి రూపాన్ని మనసులో ధ్యానించిన, అమ్మను పూజించిన, గాయత్రి మంత్రజపం చేసిన సర్వారిష్టాలు తొలగి సకల సంపదలు కలుగుతాయి. ఓం శ్రీ గాయత్రీదేవియే నమః.